WhatsApp snooping, ఒకళ్ళ సెల్ ఫోన్లోకి దానిలో ఉన్న సమాచారంలోకి వాట్సాప్ ద్వారా నిఘా ఏర్పరచుకుని మన photos, SMS, WhatsApp messages, calls, దానికి సంబంధించిన డేటా, మన ఫోన్లో ఉన్న మొత్తం డేటాని ఒక చిన్న స్పైవేర్, పెగాసస్ అనే ఒక స్పైవేర్ ద్వారా ఇజ్రాయెల్కి చెందిన ఎన్ఎస్ఓ అనే ఒక కంపెనీ సేకరిస్తుందన్న ఒక సమాచారం. ఇది గత 3-4 నెలలుగా జరుగుతున్న ఈ మధ్యనే బయటకు వచ్చింది. దానికి కారణం వాట్సాప్ సంస్థ ఫేస్బుక్. మన ఫేస్బుక్ వాట్సాప్ను కూడా ఓన్ చేస్తుంది. ఈ ఫేస్బుక్ వాళ్ళు అమెరికాలో కాలిఫోర్నియాలో ఫెడరల్ కోర్టులో ఈ కంపెనీని, ఎన్ఎస్ఓ అనే కంపెనీని, ఇజ్రాయెల్ బేస్ అయిన కంపెనీని కోర్టులో కేసు వేశారు కంపెనీ పైన. దాని తర్వాత ఇది న్యూస్లోకి వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 4-5 దేశాలు ఇప్పుడు తెలిసిన విధంగా 1400 జర్నలిస్టులు, పొలిటీషియన్స్, హ్యూమన్ రైట్స్ యాక్టివిస్టులు, ఫేమస్ లాయర్లు, ఇలా చాలామంది యొక్క ఫోన్ డేటాను ఒక మాల్వేర్ ద్వారా సేకరించి ఈ సమాచారం అంతా సేకరిస్తుందిగా తెలుస్తుంది. దీనికి సంబంధించి అమెరికా, దాని యొక్క మిత్రదేశాలు కొన్ని, ముఖ్యంగా ఇజ్రాయెల్, కొన్ని దేశాల్లో ఉన్న యాక్టివిస్టుల ఫోన్లు హ్యాక్ చేయడం ద్వారా చాలా సమాచారాన్ని సేకరిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇది మన యొక్క ఆంతరికంగా స్వేచ్ఛ, అంటే వ్యక్తిగత స్వేచ్ఛ, పర్టికులర్గా రైట్ టు ప్రైవసీకి ఉల్లంఘన అని చెప్పి చాలామంది అంటున్నారు. మన కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో వాట్సాప్ వాళ్ళ యొక్క నవంబర్ 4 లోపు వాట్సాప్ యొక్క సమాధానాన్ని కోరింది. దీనిపైన కఠిన చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది. అయితే వాట్సాప్ ఇప్పటికే భారతదేశానికి చెందిన 100 మందికి పైగా వ్యక్తులకి వాళ్ళ ఫోన్లు హ్యాక్ అయ్యాయని, వాళ్ళు ఇమీడియట్గా దాన్ని సరిచేసుకోవాలని చెప్పి కూడా సమాచారం అందించినట్టు తెలుస్తోంది. అసలు ఈ పెగాసస్ స్పైవేర్ ఏం చేసింది? మన ఫోన్కి ఏదైనా కాల్ వస్తుంది అనమాట, ఇంటర్నేషనల్ కాల్ కానీ అలాంటి కాల్. ఆ మిస్డ్ కాల్ ద్వారా మనం కనుక తిరిగి కాల్ చేసినా, లేదా ఫోన్ కాల్స్, వాట్సాప్ కాల్, పర్టికులర్గా వాట్సాప్ కాల్ ద్వారా ఏదైనా ఒక సమాచారం కనుక మనకు వస్తే, ఆ కాల్ ఆన్ చేసినా, లింక్ ఆన్ చేసినా మన ఫోన్ కంప్లీట్గా దానిలో ఉన్న కోడ్స్, పాస్వర్డ్స్, ఫొటోస్ కంప్లీట్గా హ్యాక్ అయ్యే అవకాశం ఉందంట. సో ఇలాంటి పెగాసస్ సాఫ్ట్వేర్ మాల్వేర్, ఒక మాల్వేర్ ఇది. దీని మీద యూపీఎస్సీ ప్రిలిమ్స్ క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. పెగాసస్ అంటే ఏంటి అని చెప్పి, అది ఒక మాల్వేర్. ఇలా వాట్సాప్ వాడి నిఘా చేయటం అనేది ఇజ్రాయెల్ సంస్థకే చెల్లింది. ఇజ్రాయెల్ సంస్థ ఎన్ఎస్ఓ తను ఈ పని చేయలేదని చెప్తున్నా చాలామంది గుండెల్లో ఈ పని గుబులు పెట్టేస్తోంది.
అయితే ఫేస్బుక్ చెందిందే వాట్సాప్ అవటం వల్ల గుర్తించంగానే వాళ్ళు దాన్ని, ఈ వైరస్ని నిలువరించామని వెల్లడి చేస్తున్నారు. కానీ ఎంతవరకు నిలువరించాలో వేచి చూడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఒక్కసారి కనుక మన ఫోన్స్ హ్యాక్ అవ్వడం స్టార్ట్ చేస్తే దానిలోంచి పూర్తి డేటా బయటికి వెళ్ళే అవకాశం ఉంది. సో ఇలాంటి మాల్వేర్స్, వీటి పేర్లు యూపీఎస్సీ ప్రిలిమ్స్లో క్వశ్చన్లు రావచ్చు. ఈ మాల్వేర్ are spyware పేరు పెగాసస్. పెగాసస్ దీని మీద ఈ మధ్య పెగాసస్ వార్తల్లో ఉంది. పెగాసస్ అంటే ఏంటి అనే క్వశ్చన్ రావచ్చు.